నా వాయిస్ అంటే తిట్టుకునే వాళ్ళే ఎక్కువ, పొగిడే వాళ్ళు కూడా ఉన్నారా అనిపించింది నిన్న కామెంట్స్ ఓపెన్ చేసేటప్పుడు. నిన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారనమాట, అక్క మీ వంటలు ఒకెత్తు అయితే మీ మాటలు అయితే మాత్రం చాలా బాగుంటాయి అక్క, నాకు చాలా ఇష్టం. ఇంకా మీ వీడియోస్ చూస్తుంటే మీ ఛానలే చూస్తున్నాను అక్క, వేరే ఛానల్ ఏ ఛానల్ కూడా చూడట్లేదు అక్క అని అయితే ఆ సిస్టర్ అయితే కామెంట్ కూడా చేశారు. అక్క నీ పేరేం పేరు అక్క అని కూడా కామెంట్ అయితే చేశారు. ఆ కామెంట్ చూసిన తర్వాత చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. మా ఆయన నాకైతే వాయిస్కి అయితే ఎక్కిరిస్తారనమాట, ఆంటీ వాయిస్లో ఉంటుంది నీది అని చెప్పి. లవ్లో ఉండేటప్పుడు అయితే ఇంకా ఒకరికొకరు నెంబర్లు అనేవి షేర్ అవుతాయి కదా. ఫస్ట్ అయితే మా ఆయన నాకైతే ఫోన్ చేశాడు. ఫోను మా ఆయన అయితే ఫస్ట్ ఫోన్ చేసి హలో అయితే అన్నాడు. ఇంకా నేను ఫోన్ పట్టుకొని హలో అని చెప్పాను. ఇంకా వెంబటే ఫోను మా అమ్మ ఎత్తిందేమో అని చెప్పి ఫోన్ అయితే కట్ చేస్తాడనమాట. వెంబటే నేను ఫోన్ చేశాను. చేసి హలో గని నేను గని అనేసి అయితే అన్నానమాట. మీ అమ్మ ఎత్తింది అనుకున్నాను, నువ్వెత్తింది అనుకోలేదు అనేసి అయితే హాఫ్ అన్ అవర్ ఇద్దరం కూడా నవ్వుకున్నాం అనమాట. ఎందుకో తెలీదు వాయిస్కి అయితే మాత్రం ఈ రోజు కూడా మా ఆయన అయితే మాత్రం నన్ను ఎక్కిరేస్తారు, ఆంటీ వాయిస్లో ఉంటుంది నీది, మంచిగా మంచిగా స్వీట్గా మాట్లాడొచ్చు కదా అనేసి అయితే ఒకసారి కూడా ఎక్కిరించే వాళ్ళు. కానీ అది జస్ట్ జోక్ వరకేనండి, సీరియస్ అయితే కాదు. నన్ను చాలా బాగా చూసుకుంటారు. ఇంకా మీరు పెట్టే కామెంట్స్ అయితే నాకు చాలా చాలా హ్యాపీనెస్ అయితే ఇస్తున్నాయి. కొందరు అనుకుంటున్నారంట ఏది వండినా సరే యూట్యూబ్లో పెట్టేస్తుంది అని చెప్పి. మీకు తెలిసిందే మా ఊర్లో కొంచెంగా వీడియోస్ అయితే స్ప్రెడ్ అయ్యాయని. ఇంకా వాళ్ళకి ఒకటే చెప్తున్నానండి, మా ఇంట్లో మేము వండుకుంటున్నాము అంతేగాని మీ ఇంట్లోకి వచ్చి మేమేం వండుకోలేదు. తెచ్చింది మా మామయ్య, వండిందాన్ని నేను, తిన్న వాళ్ళు మా ఫ్యామిలీ, మా ముగ్గురికి లేనిది మీకు ఎందుకండి. నచ్చితే వీడియోస్ చూడండి, లేదంటే చక్కగా స్కిప్ చేసేయండి. మీకు నేను చూడమని చెప్పలేదు కదండి. నా వీడియోస్ చూసేవాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంబటే నాకైతే 1000 వ్యూస్, ఇంకా 2000 వ్యూస్, ఇంకా వేలల్లో కూడా వెళ్ళినవి అయితే ఉన్నాయి. అంతేగాని ఒకరికైతే మాత్రం ఎప్పుడు కూడా నొప్పించిన మాటలు అయితే అస్సలు ఆడొద్దు. ఇంకా ఒకరికి సాయం చేయాలి అనేసి అంటే ఎవరు రారు, కానీ ఒకరికి బాధ పెట్టాలి అంటే పొలోమని 10 మంది అయితే వస్తారు. వాళ్ళకే చెప్తున్నానండి, మీకు మా వీడియోస్ అంతగా నచ్చకపోతే చక్కగా స్కిప్ చేసేయండి, నేనేం కాదనట్లేదు. ఇంకా స్పెషల్గా మా గురించి అయితే మాత్రం ఎవరి దగ్గర టాపిక్ అనేది అస్సలు పెట్టొద్దు. నా వీడియోస్ చూసి చక్కగా మంచిగా మమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు.